హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? One more blog friends. ఈరోజైతే మీకు ఒక G plus one north facing building పరిచయం చేస్తున్నాను. అది ఎక్కడ ఏంటి అని డీటెయిల్స్ చెప్తాను చూడండి. ఇది నూట డెబ్బై గజాలు ఫ్రెండ్స్, నార్త్ ఫేసింగు. ఇది పైన డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. నూట డెబ్బై గజాలు కనుక చాలా ఖాళీ ఉందని చెప్పచ్చు అనమాట. కట్టి ఒక ఫోర్ ఇయర్స్ అట్లా అవుతుందండి. ఒకసారి బిల్డింగ్ మొత్తం చూడండి మీరు. టూ బెడ్రూమ్స్ అండి. కబోర్డ్ వర్క్లు అయితే అవ్వలేదండి, మనం చేయించుకోవాలి. వీళ్ళకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి సేల్స్ పెట్టారనమాట. చూస్తారు కదా, హౌస్ చూస్తుంటే మీకే అర్థమవుతుంది ఎంత ఖాళీ ఉంది అనేది. నూట డెబ్బై ఒక గజం, నూట డెబ్బై గజాలు సారీ నూట డెబ్బై గజాలండి. డబుల్ బెడ్రూము, హాలు, దేవుడి గది, కిచెన్ అండి. ఇది పైన చూపిస్తాను, కింద లాక్ చేసి ఉందండి, అందు గురించి మీకు నేను వీడియో తీయడం అవ్వలేదు. కింద ఎలా ఉందంటే వన్ బిహెచ్కే ఉంటుందండి ఒక పోర్షన్ వచ్చి. మళ్ళీ ఇటువైపు ఒక రూమ్ ఉంటుంది, అంటే కార్ పార్కింగ్ రెండు కార్లు పడతాయండి. అట్లా కాకుండా ఒక ఒక గది అయితే వాళ్ళు ఉంచుకున్నారు ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఉండడానికి అనేసి. అలా కాకుండా ఇప్పుడు సేల్స్ పెట్టారు అంటే రెంట్కి ఇచ్చుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి ఉంటుందని ఒక రూమ్ అయితే వాళ్ళు ఉంచుకున్నారు. సో ఇప్పుడు సేల్స్ పెట్టారు కనుక హౌస్ మొత్తం మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. మీలో ఎవరికైనా నచ్చి నచ్చి కొనుక్కుంటే కనుక. కింద వన్ బిహెచ్కే అండి. సో ఈ బెడ్రూమ్ కూడా కలుపుకుంటే టూ బిహెచ్కే అవుతుంది. టీవీ యూనిట్ అనేది దాని పక్కనే ఒక బెడ్రూమ్ ఇచ్చారు. రేటు కూడా చెప్తాను చూడండి ఎంత ఏంటి అనేది మీకు. నూట డెబ్బై గజాలండి. నూట డెబ్బై గజాలు ఆ ఏరియాలో ఆ రేటుకి రావడం అనేది చాలా పర్వాలేదండి, రేటుకి మీరు తీసుకోవచ్చు.
అక్కడే సైట్ కూడా ఉందండి. నూట తొంభై గజాల సైట్ ఉంది. అది గజం వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఒకవేళ మీకు సైట్ కావాల్సిన, హౌస్ కావాల్సినా కూడా పక్క పక్కనే ఉన్నాయి. చూడండి, మీలో ఎవరికైనా నచ్చితే నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చి ఫ్రెండ్స్ డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. Thanks for the watching. Bye bye.